జనరల్గా ప్రతిరోజు న్యూస్ అప్డేట్స్ని చూస్తూ ఉంటాం. కొన్ని రకాల న్యూస్ని చూసిన తర్వాత కొంత ఆందోళన కలుగుతుంది. కారణం ఏంటంటే భారత ఆర్థిక వ్యవస్థ ఏమైపోతుందో, నిరుద్యోగులుగా మిగిలిపోతారేమో యువత, ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఊడిపోతే పరిస్థితి ఏంటి, ఇలాంటి ఆందోళన సహజంగా ఉంటుంది ఎవరికైనా. తాజాగా microsoft కు సంబంధించినటువంటి న్యూస్ ఇవాళ ఒకటి వచ్చింది. దాని ప్రకారం ఉద్యోగుల్ని భారీగా తీసేయబోతున్నారు అనేటువంటి న్యూస్. ఎగ్జాక్ట్గా త్రీ మంత్స్ బ్యాకే ఉద్యోగులు తీసేసింది microsoft. దాదాపు ఆరు వేల మందిని తీసేసింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది నలభై వేల మంది ఉద్యోగులు ఉన్నారు microsoft లో. వీళ్ళల్లో ఫార్టీ పర్సెంట్ వరకు తీసేయాల్సి వస్తుంది అనేది అంచనా వేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావటం, మారుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా సేవలకు అనుగుణంగా సాఫ్ట్వేర్లను క్రియేట్ చేయటం, ఇవన్నీ కూడా అవసరం. ఇప్పుడున్నటువంటి ఉద్యోగులతోటి, ఇప్పుడున్నటువంటి మానవ వనరులతోటి లక్ష్యాన్ని చేరుకోలేము అనేటువంటి అభిప్రాయంతో microsoft ఉంది. అందుకే ఇప్పుడు microsoft వీలున్నంత వరకు నిర్వహణ ఖర్చులను తగ్గించుకోవటం, ఉద్యోగులను తగ్గించుకోవటం, క్రియేటివిటీని పెంచుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గత కొన్నేళ్ల నుంచి వరుసగా తీసేసుకుంటూ వస్తుంది. ఒక microsoft గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? సాఫ్ట్వేర్ అనగానే మనకి గుర్తొచ్చేది microsoft. అది టెక్ దిగ్గజం, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి సంస్థ, మల్టీనేషనల్ కంపెనీ. microsoft ని హైదరాబాద్కి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డారో మనం ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం. microsoft హైదరాబాద్కి వచ్చిన తర్వాత టోటల్ సాఫ్ట్వేర్ రంగమే మారిపోయింది. అదే గేమ్ చేంజర్కి కారణమైందని చెప్పి ఇప్పటికీ కూడా చెప్పుకుంటాం. అలాంటి microsoft ఉద్యోగులను తీసేసుకుంటూ వస్తుంది. వచ్చే వారం భారీగా ఉద్యోగుల తొలగింపు ఉంటుందనేది లేటెస్ట్గా వచ్చినటువంటి న్యూస్. సరిగ్గా మూడు నెలల క్రితమే తీసేసింది, అంతకుముందు తీసేసింది. వరుసగా నాలుగు సార్లు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంప్లాయీస్ని తీసేసింది. మరి ఇంత పెద్ద సంస్థ ఎంప్లాయీస్ని భారీగా తీసేస్తుంది అని అంటే మిగతా కంపెనీల పరిస్థితి ఏంటి? మిగతా కంపెనీలు కూడా లేఆఫ్లు ప్రకటిస్తున్నాయి కదంటే ప్రకటిస్తున్నాయి. లేఆఫ్లు ప్రకటించడంతో పాటు ప్రొడక్ట్ బేస్డ్గా ఉండేటువంటి ఎంప్లాయీస్ని కూడా తీసేస్తున్నారు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం. జనరల్గా ప్రొడక్ట్ బేస్డ్ ఉండేటువంటి ఎంప్లాయీస్కి కొంచెం జాబ్ సురక్షితంగా ఉంటుంది అని చెప్పి అనుకున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా వచ్చినప్పటికీ కూడా సాఫ్ట్వేర్ రంగంలో. కానీ ఇప్పుడు వాళ్ళను కూడా తొలగించేటువంటి పరిస్థితి ఏర్పడింది సాఫ్ట్వేర్ రంగంలో. ఒక microsoft ఏ కాదు, మనం తీసుకుంటే అమెజాన్ కానీ లేదా ఇన్ఫోసిస్ కానీ టెక్ మహీంద్రా కానీ, యాక్సెంచర్ కానీ, క్యాప్జెమినీ కానీ, ఏ ఏ కంపెనీ అయినా తీసుకోండి, ప్రతి కంపెనీ కూడా లేఆఫ్స్ని ప్రకటిస్తూ వస్తుంది. ఒక క్యాప్జెమినీయే ఈ రీసెంట్గా ఏదో మళ్ళీ రిక్రూట్మెంట్స్ స్టార్ట్ చేస్తుంది, ఒక పదివేల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతుంది అనేటువంటి ఒక గుడ్ న్యూస్ ప్రకటించింది. అది మరి అంతమందికి ఉద్యోగాలు ఇచ్చిందా లేదా అనేది చూడాలి. బట్ ఆశాజనకమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పి చెప్పింది. యాక్సెంచర్ తొలగిస్తూనే రిక్రూట్మెంట్ని మళ్ళా స్టార్ట్ చేసిందని చెప్తున్నారు ఫ్రెషర్స్ని. తాజాగా కొన్ని కొన్ని కంపెనీలు క్యాంపస్కి వెళ్తున్నాయి. గత మూడు సంవత్సరాల నుంచి క్యాంపస్కి వెళ్ళి రిక్రూట్మెంటే లేదు, క్యాంపస్ రిక్రూట్మెంటే లేదు. ఒకవేళ రిక్రూట్మెంట్ చేసి ఆఫర్ లెటర్ ఇచ్చినా ఆ ఆఫర్ లెటర్ని మళ్ళా వెనక్కి తీసేసుకుంటున్నారు. ఈవెన్ టీసీఎస్ లాంటి కంపెనీ కూడా ఆఫర్ లెటర్స్ని ఇచ్చేసి ఒక ఐదు నెలలు ఆరు నెలలు ట్రైన్ చేసేసి ఆ కంపెనీకి తగిన విధంగా వాళ్ళ టాలెంట్ లేదనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని మళ్ళీ ఇంటికి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. టీసీఎస్ కూడా, విప్రో, టీసీఎస్ ఇలాంటివన్నీ కూడా మల్టీనేషనల్ కంపెనీలు, అమెరికా బేస్డ్ కంపెనీలు కూడా తీసేస్తున్నాయి. ఈవెన్ మనకి కామర్స్ బేస్డ్ ప్లాట్ఫామ్స్లో పనిచేసే ఫ్లిప్కార్ట్ లాంటి వాటిలో కూడా ఎంప్లాయీస్ని తీసేస్తున్నారు. ఇప్పుడు టెక్ దిగ్గజాలుగా చెప్పుకుంటున్నటువంటి ఎలన్ మస్క్ కానీ, లేదంటే సత్య నాదెళ్ల కానీ, అలాగే సుందర్ పిచ్చై, గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చై కానీ, వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే తక్కువలో తక్కువ ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉద్యోగులను తీసేయాల్సి వస్తుంది కంపెనీల్లో అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ తొలగింపులు ఎంతో కాలం కాదు, రాబోయేటువంటి పదహారు నెలల్లోనే ఈ లే ఆఫ్స్ అన్నీ కూడా వేగంగా ఉంటాయి. ఇది సాఫ్ట్వేర్ రంగం రూపాంతరం చెందేటువంటి టైము కాబట్టి ఉన్నటువంటి మానవ వనరులని ఎంతవరకు వాడుకోవాలి, ఎంతవరకు పక్కన పెట్టాలి అనే దాని మీద స్క్రూటినీ చేస్తున్నాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కోడింగ్ కూడా అదే చేసేస్తూ ఉంది. జస్ట్ ఆ పర్యవేక్షణ కోసం మాత్రమే కొంతమంది ఎంప్లాయీస్ అవసరము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎలన్ మస్క్ అయితే చాలా క్లియర్గా ఏం చెప్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో చేయడానికి పని కూడా ఉండదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ స్థాయిలో మనకి దైనందిన జీవితంలోకి ఎంటర్ అవుతుంది, కాబట్టి మనం చేయడానికి పని కూడా మిగల్చదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సత్యనారాయణ ఏం చెప్తున్నారు?
సిక్స్టీ పర్సెంట్ ఎంప్లాయీస్ని తొలగించాల్సి వస్తుంది అని చెప్తున్నారు. సుందర్ పిచాయ్ ఏం చెప్తున్నారు? ఫార్టీ పర్సెంట్ ఎంప్లాయీస్ని తొలగించాల్సి వస్తుంది తమ సంస్థలో. ఇప్పటికే గూగుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో మనకి కనిపిస్తున్నటువంటి మాడ్యూల్స్ ఏమేంటి అంటే Chat G P T, Open A I, Gemini, Grok, DeepSeek ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. ఇవి ఆల్మోస్ట్ యాక్యురేట్గా చేస్తూ ఉన్నాయి. ఇంకా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ చేయాల్సి ఉంది అని చెప్తున్నారు. యాక్చువల్గా మీడియా రంగంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఈ మధ్యకాలంలో మనం కనిపిస్తే సోషల్ మీడియాలో డీప్ ఫేక్ వీడియోస్ వస్తున్నాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేసినటువంటి వీడియోస్ వస్తున్నాయి. అలాగే యాంకర్స్ కూడా కనిపిస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాంకర్స్. దాన్ని వాయిస్ని క్లోన్ చేసేసి టెక్స్ట్ మెసేజ్ ఇచ్చేస్తే న్యూస్ చదివేస్తుంది artificial intelligence anchor, A I anchor. A I doctor వస్తున్నాడు, ఏఐ డా డ్రైవర్ వస్తున్నాడు. అసలు మరో ప్రపంచాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించబోతుందని చెప్తున్నారు. ఇదంతా కూడా చాలా తక్కువ మందితోటి ఎక్కువ సర్వీస్ను అందజేయడానికి ఉపయోగపడుతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి అంచనాను వేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో microsoft లేఆఫ్లను ప్రకటిస్తుంది అని అంటే microsoft ను చూసిన తర్వాత మిగతా కంపెనీలకు కూడా అదే బాట పట్టే అవకాశం ఉందని చెప్పి టెక్కీల్లో ఒక ఆందోళన అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సాఫ్ట్వేర్ అనగానే సాఫ్ట్వేర్ని సాఫ్ట్వేర్ రంగాన్ని లీడ్ చేసేటువంటి కంపెనీలు, ఆ కంపెనీల్లో ప్రధానమైన కంపెనీ microsoft. ఆ కంపెనీనే layoffs ప్రకటిస్తూ ఉంటే మిగతా కంపెనీల పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న అయితే ఉత్పన్నం అవుతుంది. మరి ఈ లేఆఫ్ల వ్యవహారం ఎప్పుడు తగ్గిపోయే అవకాశం ఉంది? నిజంగానే ఈ టెక్ దిగ్గజాలు చెప్తున్న దాని ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఉద్యోగాలను లేకుండా చేస్తుందా? ఏ రంగంలో ఎక్కువగా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.